Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న ఒక రోజంతా కూడా మొత్తం పసుపు కుంకుమల నోములు, అంటే కైలాసగౌరి నోములు, అలాగే లక్ష పసుపు కుంకుమల నోములకి అన్నిటికీ తిరుగుతూ ఉన్నామండి. సో ఈ వ్లాగ్ అంతా కూడా ఏంటంటే నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏంటి, దేవుళ్ళని ఎంత చక్కగా అలంకరించారో అండి, అవన్నీ కూడా మీరు కంపల్సరీ చూడాల్సిందే. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మాత్రం చూసేయండి. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And అలాగే ఒక లైక్, కమెంట్ కూడా చేశారంటే మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను కైలాస్ గౌరి నోముకి వచ్చానండి. చూడండి ఎంత చక్కగా ముగ్గులు అవి పెట్టి మొత్తం డోర్ అంతా అలంకరించి, అండ్ అలాగే దేవుడి దగ్గర చూడండి అలంకరణ ఎంత అందంగా ఉందో. వెనకాల ఈ మధ్య వచ్చేస్తున్నాయి కదండి కర్టెన్స్ లాగా, వాటి మీద దేవుళ్ళ బొమ్మలు అండ్ అలాగే పువ్వులతో అలంకరణ. సో జస్ట్ అది పెట్టేసి దానికి పువ్వులు అది అలంకరించుకుంటే చాలు. అలాగే అమ్మవారిని కూడా చూశారు కదా, చాలా కళగా ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ కృష్ణుడిని చూడండి, తులసి వనంలో అంటే బృందావనంలో కృష్ణుడిలాగా ఎంత అందంగా ఉన్నారంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకేమనిపించింది అనేది కమెంట్ రూపంలో నాకైతే తెలియచేయండి. ఇదిగోండి ఒక పక్కన అమ్మవారు, ఒక పక్కనేమో కృష్ణుడు, చాలా అందంగా అనిపించింది. ఇక్కడైతే నేను నోము తీసుకోవడానికి వచ్చాను కదండి, ఇప్పుడైతే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ నోము చేసుకునే ఆవిడ నాకు పసుపు కుంకుమ అవన్నీ తాంబూలాదులు అన్నీ కూడా ఇస్తున్నారనమాట. ఇక్కడ వీటితో పాటు తులసి మొక్క కూడా ఇచ్చారండి. యాక్చువల్గా అయితే అత్తయ్య గారు నేను రావాలండి, కాకపోతే ఏంటంటే అత్తయ్య గారికి వాళ్ళ తమ్ముడు వాళ్ళు అండ్ అలాగే వాళ్ళందరూ కలిసి ధవళేశ్వరం రథోత్సవం చూడడానికి వెళ్తున్నారు. సో అందుకని ఏంటంటే ఇక్కడికైతే రాలేదు. నేను వెళ్దాం అనుకున్నాను కానీ పిల్లలు ఉన్నారు కదండి. సో సో రథోత్సవానికి చాలా ఎక్కువ మంది వస్తే గబుక్కున పిల్లలతో ఇబ్బంది అవుతుందని అయితే మేము వెళ్ళలేదు. ఈ కైలాస గౌరి నోమి ఎందుకు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు, ఈ విశేషాలన్నీ కూడా ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పేశానండి. ఎవరైనా చూడకపోతే కనుక చూసేయండి. అండ్ అలాగే ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా చాలామంది జనం వచ్చారు తర్వాత. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక చోటకైతే వెళ్ళానండి. సో ఇక్కడ కూడా చూడండి, ఈవిడ కూడా కైలాస గౌరి నోము చేసుకున్నారు. సో ఈవిడ కూడా తాంబూలాలన్నీ అందరికీ ఇస్తున్నారనమాట పసుపు కుంకాలతో. వాళ్ళతో పాటు నేను కూడా తీసేసుకుంటాను, చూసేయండి. మాఘమాసం కదండి, పెళ్ళిళ్ళు నోములు అందరూ చేసుకుంటుంటేనే ఉంటారు, చాలా ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. అందులోనూ భీష్మ ఏకాదశి కాబట్టి ఇంకా చాలామంది చేసుకున్నారండి. ఎంత డబ్బు సంపాదించినా మనిషికి మనశ్శాంతి ముఖ్యం. కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పక నిలుస్తుంది. అయితే కొందరికి సిరి సంపదలు, అనుకూలుడైన అందమైన భర్త అన్నీ ఉన్నా అతని ఆరోగ్యం బాగోలేకపోతే అతని భార్యకు మనశ్శాంతి ఉండదు. అనుకూలమైన దాంపత్యం కోసం, భర్త ఆయురారోగ్యం కోసం పూర్వం నుంచి ఒక ప్రత్యేకమైన వ్రతం ఆచరణలో ఉంది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే భార్యాభర్తలు సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ జీవిస్తారని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు.
భార్య ఆరోగ్యం, సుఖ సంతోషాల కోసం చేసేదే లక్ష పసుపు కొమ్ముల వ్రతం. దాని విశేషాలేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతం చెయ్యాలనుకునే వాళ్ళు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఆరు నెలల పాటు కథను చెప్పుకుంటూ తలపై అక్షింతలు వేసుకోవాలి. ఏడవ నెల మొదటి రోజున ఈ ఉద్యాపన చేసుకోవాలి. దీనిలో భాగంగా వెన్ను విరగని పసుపు కొమ్ములు లక్ష ఎంచుకుని తగినంత కుంకుమతో శ్రీ మహాలక్ష్మిని కానీ శ్రీగౌరిని కానీ పూజించాలి. ఆ పసుపు కొమ్ములు కుంకుమ తీసుకుని ఇంటి చుట్టూ ఉన్న వీధులన్నీ తిరుగుతూ ప్రతి ఇంట్లోనూ దోసెడుకు, అంటే మన రెండు చేతిలో ఒక దగ్గర పెడితే మనకి దోసెలవుతుందండి. సో దోసెడుకు తక్కువ కాకుండా పసుపు కొమ్ములు కుంకుమ పంచిపెడతారు. ఏంటి వ్రతం నోములని చెప్పి ఎక్కడో ఫంక్షన్కి వచ్చాననుకుంటున్నారా? అదేం లేదండి, ఇక్కడే లక్ష పసుపు కొమ్ముల నోము వ్రతం చేసుకుంటున్నారు. ఏ నోము చేసుకున్నా ఏ వ్రతాలు చేసుకున్నా కొంతమందికి భోజనం పెడితే దాన్ని మించిన ప్రతిఫలం అంతా ఇంతా కాదండి. సో అందుకని వాళ్ళు ఆ ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఇక్కడైతే ముగ్గులు అవి చాలా చక్కగా పెట్టారు కదండి. వీళ్ళు ముగ్గురు ఏంటంటే అందరూ వచ్చిన వాళ్ళకి పసుపులు అవి రాస్తూ ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ ముగ్గు అయితే చూడండి ఎంత చక్కగా పెట్టారు. అలాగే డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. ఈ డెకరేషన్ కూడా చాలా బాగా నచ్చిందండి. బయట కూడా చాలా అందంగా ఉంది, చూస్తున్నారా మీరే. ఇక్కడ కూడా రంగులతో, రకరకాల రంగులతో చక్కని ముగ్గు వేశారు. అండ్ అలాగే బంతి పూలతోనూ చామంతి పూలతోనూ కృష్ణుని చాలా చక్కగా అలంకరించారు చూడండి. ఈ కృష్ణుడి విగ్రహం అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుంది కదండి, చూస్తుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది చూస్తూనే. ఒక్కసారి కృష్ణుడితో పాటు రాముడిని కూడా తలుచుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇకైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాను చూడండి. లోపల డెకరేషన్ కూడా చాలా అందంగా ఉందండి. సో మీరే చూడండి, ప్రతి తలుపుకి కూడా పూలతో అలంకరణ చాలా చక్కగా చేశారు. ఈ నోముతో పాటు ఇంకా పూజలు వ్రతాలు కూడా ఇంకా చాలా చేసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అలంకరించారో, చాలా అందంగా ఉంది కదండి. అరటి మొక్కలతోనూ పూలతోనూ చాలా చక్కగా అలంకరించారు. ఇంతకీ లక్ష పసుపు కొమ్ముల నోము అన్నాను కదా, అదేంటి అనుకుంటున్నారా? ఇప్పుడు అదే మీరు చూడబోతున్నారండి. ఇదిగోండి చూసేయండి, లక్ష పసుపు కొమ్ములండి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇవి దోశల రూపంలో అందరికీ కూడా, అంటే వచ్చిన ప్రతి ముత్తైదువుకి కూడా పసుపు కుంకుమ తాంబూలాదులతో ఈ పసుపు కొమ్ములు ఇస్తారండి. దీనికి ఒక కథ కూడా ఉందండి, అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో బ్రాహ్మణ ఇల్లాలు ఉండేది. ఆమె భర్త చాలా అందగాడు, విద్యావంతుడు, గుణవంతుడు, ఎలాంటి దురలవాట్లు లేని మంచి లక్షణాలు కలిగిన వ్యక్తి.
వారికి ధనానికి సైతం ఎలాంటి కొదువ లేదు. సిరి సంపదలు కలిగిన వారు లక్ష్మీ కటాక్షంతో ధన ధాన్య రాసులకు ఎలాంటి లోటు లేదు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణ ఇల్లాలికి మనశ్శాంతి మాత్రం లేదు. దీనికి కారణం తరచుగా ఆమె భర్త అనారోగ్యం పాలవ్వడం. భర్త అనారోగ్యంతో ఆమె ఏ సుఖానికి నోచుకోక ఎప్పుడూ దిగులుగా ఉండేది. అలాంటి సమయంలో ఒకరోజు వారింటికి ఒక యతీశ్వరుడు అతిథిగా వచ్చాడు. ఆయనకు ఆ బ్రాహ్మణ ఇల్లాలు భక్తితో సపర్యలు చేసి అతిథి సత్కారాలతో గౌరవించింది. ఆమె పరిస్థితిని దివ్య దృష్టితో తెలుసుకున్న యతీశ్వరుడు ఇలా చెప్పాడు. సాత్వీమణి, చింతించకు. లక్ష పసుపు కొమ్ముల వ్రతం చేసుకుని ఉద్యాపన చేస్తే సమస్యలన్నీ చక్కబడతాయి అన్నాడు. అంతట యతీశ్వరుడు చెప్పిన విధానంలో ఆ బ్రాహ్మణ పత్ని వ్రతం చేసింది. దీంతో ఆమె భర్త అనారోగ్య సమస్యలు తొలగి వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా కలిసి సుఖంగా జీవించారు. ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ ఝాన్సీ గారండి, మన సబ్స్క్రైబరు. ఆవిడ కూడా ఈ నోము తీసుకోవడానికి వచ్చారు. అలాగే బయట డెకరేషన్ కూడా చూడండి, రెండు ఆవులతో ఎంట్రన్స్ అన్నమాట. చాలా అందంగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎండగా ఉంది కదండి బయట, అందుకని కొబ్బరి బొండం ఇచ్చారు. లక్ష పసుపు కొమ్ముల వ్రతానికి ఓ చిన్న పాట కూడా ఉందండోయ్, అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. లక్ష పసుపు నోము పట్టవే తల్లి, లక్షణము సౌభాగ్యమందవే తల్లి, అక్షయ సంపదలు పొందవే తల్లి, లక్ష వేల ఏండ్లు రాణించు తల్లి అని ఈ పాట పాడుకుని నెత్తి మీద అక్షింతలు కూడా వేసుకోవాలి. అన్ని చోట్ల ఫాస్ట్గా అయిపోయింది, కానీ ఇక్కడ జనాన్ని చూసినట్లయితే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. అది నోము తీసుకోవడానికి కూడా లైన్ కాదండి, ఆ నోము లైన్ వేరే ఉంది. ఇది ఓన్లీ ఏంటంటే ఓన్లీ పసుపు రాయించుకుని పారాణి పెట్టించుకోవడానికి మాత్రం లైన్ అనమాట అండి. సో ఈ లైన్ దగ్గరే ఈజీగా వన్ అవర్ పట్టిందండి మొత్తం బయటకు వచ్చేటప్పటికి. ఆ తర్వాత ఇంకా కైలాస గౌరి నోము కూడా అందుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చిన తర్వాత మీకు జస్ట్ ఇవన్నీ ఏంటో చూపించడానికి జస్ట్ చిన్న వీడియో అయితే తీసానండి, పెద్దగా కాదు. పసుపు కొమ్ములు అండ్ అలాగే వాళ్ళు ఇచ్చిన జాకెట్ ముక్కలు అండ్ అలాగే అక్కడ శ్రీరామ రక్షా స్తోత్రం అని ఈ పండు ఈ పుస్తకము కూడా ఇచ్చారండి. సో అలాగే ఈ ప్లేట్లో మనకి పసుపు కొమ్ములు పెట్టి ఇచ్చారు. అండ్ అలాగే ఏంటంటే ఒక చోట అయితే ఈ బుట్టాను, ఈ జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ ఇచ్చారండి. తులసి మొక్క కూడా ఇచ్చారని చూపించాను కదండి స్టార్టింగ్లోనే. సో అందులో ఉన్న చిన్న ప్యాకెట్ ఏంటంటే అమ్మవారి కుంకుమ, పూజ చేసిన కుంకుమ కూడా ఒకళ్ళు ఇచ్చారండి. ఈ నోములన్నీ నేను అందుకోవడానికి ఆ అమ్మవారు నాకు అవకాశం కల్పించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ అలాగే ముఖ్యమైనది పసుపు కుంకుమ కూడా చూపించేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Keep watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.